హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to Madhuram. ఇవాళ నేను గోంగూర పచ్చడి ప్రిపేర్ చేస్తున్నానండి. దీనికోసము ముందుగా మనము ఇలాగా ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో పచ్చిశనగపప్పు అలాగే మినప్పప్పు కూడా వేసుకొని రెండింటిని బాగా దోరగా వేగే వరకు వేయించుకోవాలండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత మనము ఇదే ఆయిల్లో కొన్ని ధనియాలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం కలర్ మారిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకొని వేయించుకోవాలండి. జీలకర్ర వేసిన తర్వాత ఇంకా వెంటనే ఎండుమిరపకాయలు కూడా వేసుకొని కొంచెం దోరగా వేగే వరకు వేయించుకొని ఈ మొత్తాన్ని తీసి పక్కన పెట్టుకోవాలండి ఒక ప్లేట్లో చల్లారే వరకు. ఇప్పుడు అదే ప్యాన్లో మనము శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూరని వేసుకోవాలండి. ఇలా కాడలు లేకుండా ఆకులు తుంచుకొని శుభ్రంగా కడిగి దీన్ని వేసుకో బాండీలో వేసుకోవాలండి. మూత పెట్టకుండా వేయించుకోవాలండి. మూత పెట్టుకుంటే మరీ వాటర్ వచ్చేసి మరీ మెత్తగా అయిపోతుంది. అందుకని మూత పెట్టకుండా వేయించుకొని ఇప్పుడు దాన్ని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ముందుగానే మనము వేయించి పెట్టుకున్న ఈ పప్పులన్నింటినీ మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా రుచికి తగినంత ఉప్పు, వెల్లుల్లిపాయలు వేసుకొని ఇలాగా బరకగా మనము మిక్సీ మిక్సీ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే మనము ముందుగా పక్కకు తీసి పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకొని ఒకసారి అలాగా మిక్సీ చేసుకున్న తర్వాత ఇలా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసి దాన్ని కూడా ఒకసారి మరీ మెత్తగా కాకుండా ఊరిక ఒకసారి అలాగా మిక్సీ రోట్లో నూరినట్టుగా మిక్సీ మిక్సీలో వేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు దీనికోసం మనము తాలింపు వేసుకుందామండి. బాండీ పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసి అందులో పోపు దినుసులు, దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, కొద్దిగా ఇంగువ వేసుకొని మనము ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న ఈ గోంగూరని మొత్తాన్ని ఈ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. ఇలా మెత్తగా లేకుండా పొడి పొడిగా ఉంటేనే బాగుంటుందండి. మరీ మెత్తగా పేస్ట్ లాగా అయిపోతే అంత టేస్ట్గా ఉండదు. ఇలా ఉంటేనే మనకి వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.